అరే బాబీ, బయట వినయాళ్ళు వచ్చారు, నీ గురించే అడుగుతున్నారు.
నేను మాట్లాడేసి వస్తా, నువ్వు ఉండు. ఏంటన్నా ఎక్కడ నుంచున్నారు? లో
బాబుగేడరా ఎలక్షన్ ర్యాలీకి పిలిస్తే రానున్నారంట.
అది స్టూడెంట్ ఇష్యూ కాదు కదా, పాలిటిక్స్లో ఎందుకని మేమే ఆగిపోయాం.
ఏరా సూర్య అన్న వచ్చి కలిస్తే మీ ఎవరో తెలియదని చెప్పారంట. వినయ్ అన్న ఎవరో తెలియదురా మీకు? అంత బలిసి కొట్టుకుంటున్నారా మీరు? పిలవరా అండి.
అన్న కూర్చొని మాట్లాడుకుందాం రండి అన్న.
ఏ నువ్వు ఆగు, ముందండి పిల్ల.
ఏమైంది?
రారా రారా బాబీ రా, నీ గురించే మాట్లాడుకుంటున్నావు. పది మంది స్టూడెంట్స్ని సర్కిల్లో పోగేసి రెచ్చిపోతున్నావు ఏంట్రా? మా ర్యాలీకి రమ్మంటే రావా? నువ్వు ఎప్పుడు పిలిస్తే మేము అప్పుడు రావాలరా?
అయినా మేమెందుకు రావాలన్న ఆ ర్యాలీకి? ఆ పొలిటికల్ ర్యాలీకి మా స్టూడెంట్స్కి ఏంటి సంబంధం? స్టూడెంట్స్కి ఇప్పటిదాకా జాబ్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఊళ్ళోకి వెళ్ళలేక హాస్టల్లో తలదాచుకుంటున్నారు. మీకు అవసరం వచ్చినప్పుడు మేమేమో ఊపుకుంటూ ర్యాలీలకు రావాలి, మాకేమో ఒక్క పని జరగదు. అయినా స్ట్రైక్ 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 అంటున్నావు. ఆ రోజు మా గురించి వచ్చావా అన్న స్ట్రైక్కి? ఆ రోజు స్ట్రైక్ అని పిలవగానే నువ్వు డబ్బులు అడిగావని నాకు తెలుసు. ఆ రోజే నీ మీద నాకు గౌరవం పోయింది. ఇంకేం నువ్వు మాట్లాడేది? బయలుదేరు.
రే ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు, జాగ్రత్తగా మాట్లాడు. రెచ్చిపోతున్నావు ఏంటి? బుల్లి గారు తమ్ముడిని ఎందరో కొట్టారు, అది స్టూడెంట్ మ్యాటరా?
అన్నా అన్నా అసలు తప్పు చేసింది వాడు, వెళ్ళని అడుగు.
బాబీ ప్లీజ్ వచ్చే.
ఏ దొబ్బే, వీకెండ్ పని ఇక్కడ, లోపలికి వెళ్ళండి.
తీసుకెళ్ళరా.
అవును రా అనిత, స్టూడెంటే, అది స్టూడెంట్ మ్యాటరే, అందుకే వాడిని కొట్టా.
అయితే బుల్లి గారు తమ్ముడినే కొడతావా? బుల్లి గారు పొలిటికల్గా ఎంత సపోర్ట్ చేశారో తెలుసా నీకు? ఆయన అవసరం మనకు చాలా ఉంది.
ఓహో అదిరా మ్యాటర్. మరి స్ట్రైక్ చలో హైదరాబాద్ అని సొల్లెందుకు వాగుతున్నావు? డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. ఈ స్టూడెంట్ జెండా పట్టుకొని ఎన్ని రోజులు తిరగాలి? పాలిటిక్స్లో తిరిగితే సెటిల్ అయిపోతానని. నీకు పాలిటిక్సే కరెక్ట్ అన్న. పో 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 పాలిటిక్స్ పో. బుల్లిగాడు పిలిచాడా? వెళ్ళాడు సంక నాకు.
బయట తిరగలేవు రేపటి నుంచి. పదండ్రా.
ఎందుకంత సైలెంట్గా ఉన్నావు? రాత్రి గురించా?
రాత్రి నిన్ను చూస్తే వినోద్ గుర్తొచ్చాడు.
ఈ వినోద్ ఎవరు?
వినోద్ నా అన్నయ్య.
ఎందుకు రాలేదు ఇంకా పెళ్ళికి? వస్తే నేను కూడా కలుస్తా. ఇప్పుడు
వాడు లేడు. ఫోర్ ఇయర్స్ బ్యాక్ మేము ఢిల్లీలో ఉన్నప్పుడు యూనివర్సిటీ గొడవలో చనిపోయాడు.
నా కళ్ళ ముందు. బాబీ, ఫైట్ అనేది ఎప్పుడూ మనలోనే జరగాలి. బయట వాళ్ళతో చేస్తే తిరిగి ఏదో రోజు మనకే ఎఫెక్ట్ అవుతుంది. ఈ గొడవలు, ఆవేశాలేవి నాకు నా అన్నయ్యని తిరిగి తీసుకురాలేదు. ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. I miss him ray. I feel alone all the time.
Lily, నువ్వంటే ఇష్టం అని మీ అమ్మా నాన్నకు చెప్పాలనుకుంటున్నా.
ట్రైన్ వచ్చింది, సిగరెట్ పడే.
హాయ్ హాయ్ నాన్న.
హాయ్ నాన్న.
బాబీ బాగున్నావా?
బాగున్నా.
బాగున్నారా?
ఆ బాగున్నా.
రావేరా
అంటే బ్యాగ్ ఇటు ఇచ్చేయ్.
పెళ్లి పనులు ఎలా జరుగుతున్నాయి?
హాయ్ బాబీ.
అవునా?
బాగున్నావా?
పర్లేదా?
అక్క చెప్పిందిలే.
ఆ, రండి తమ్ముడు గారు, ఎలా ఉన్నారు?
అన్నయ్య బాగున్నారా? ఈ బెల్ట్ ఏంటి?
అదో ఆభరణం రండి.
ఆ,
అక్క బాగున్నావా?
ఏమ్మా, ఎలా ఉన్నావు?
బాగున్నాను బావగారు.
లోపలికి పదండి.
అక్క అయిపోయింది, ఇప్పుడు నేనా?
కిట కిట జుమ్ తక త కిట జుమ్ ద కిట కిట జుమ్ తక.
లిల్లీ,
బాబీ, ఏదో అరివేని కుండ కావాలంట, వైట్ కలర్లో ఉంటుంది, చూడవా ప్లీజ్?
లిల్లీ,
ఏంటి?
ఈరోజు చాలా బాగున్నావు.
Thanks. దొరికిందా? Thanks, పద. Bobby please.
Lily,
Bobby please.
I love you.
Bobby, సడన్గా ఏంటి లవ్? పది రోజుల్లో ఆకాశం నుంచి ఊడిపడిందా? బాగానే ఉన్నాం కదా.
అక్కని ఇష్టపడినట్టుగానే ఇది కూడా అట్రాక్షన్ అయి ఉండొచ్చు కదా. అరే యార్ ప్లీజ్, ఇక్కడి నుంచి వెళ్ళాక మన లైఫ్ వేరు, మన ఆలోచనలు వేరు, మన జర్నీ వేరు. అర్థమైందా? నేను ఇలా ఉండను, నేను నీకు గుర్తుండను, వెళ్ళగానే మర్చిపోతావురే. ఇప్పటిదాకా అన్ని మంచి మెమరీస్ ఉన్నాయి నీ వల్ల, ఇది తప్ప. ప్లీజ్.
జాగ్రత్తగా
వెళ్ళొస్తామక్క.
ఇంకో రెండు రోజులు ఉండొచ్చు కదే.
జాగ్రత్త అమ్మా.
రేయ్, సిలిండర్ అయిపోయింది, ఆంటీ వాళ్ళ ఇంట్లోంచి తీసుకురా.
తను పెళ్ళికొచ్చిన చుట్టం రా, ఎన్ని అవసరం నీకు?
రేయ్, ముందు ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయరా.
లే, గెటప్ I side. Slips బయటికి తీ.
లేవు సార్.
సార్ చెక్ చేయండి. షూస్.
చెప్పాను కదా సార్ ఏం లేవని, ఇరిటేట్ చేయకండి.
I said take off your shoes.
తన మాటల కన్నా నేను తిరిగి ఎందుకు మాట్లాడలేకపోయానన్నదే నన్ను ఎక్కువ బాధ పెడుతోంది. మన దారులు వేరు అని చెప్పింది, కానీ ఆలోచిస్తే ఆ రోజు తను ఇష్టం లేదని మాత్రం చెప్పలేదు.
ఏం వర్షం అండి బాబు ఇది. ఓ టీ వేయ.
బాగా ముసాబ్ పట్టేసింది, రెండు రోజుల వరకు తగ్గదేమో.
అవునండి, అస్సలు తగ్గేలా లేదు.
యాయ రూబీనా, సెలక్షన్స్లో ఇలాగే ఆడితే ఖచ్చితంగా నేషనల్కి వెళ్ళొచ్చు.
You're right.
బాబీ, నువ్వేంటి ఇక్కడ బైక్ మీద వచ్చావా? ఇంత దూరం?
అసలు ఏమనుకున్నావు నీ గురించి? నువ్వేం మీ అక్క అంత అందగతివి కాదు. తను మంచి డాన్సర్, పెద్ద జడ, చిన్న పిల్కేసుకొని ఊపుకుంటూ ఒక్కసారి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోయా. పలుపు. ఆయన ఇంత ప్రేమించేవాడు ఎవడైనా దొరుకుతాడా నీకు? నా వరకు నా లైఫ్లో ఇదే నా ఫస్ట్ లవ్, నువ్వే. ఎవరు మీ ఫ్రెండ్సా?
రుబీనా, దీక్ష.
రుబీనా
హాయ్.
బ్యాటింగా బౌలింగా?
బౌలర్.
కైసీ కర్తీ ఇసే దోస్తి చాలా కష్ట హై.
बहुत बात करती है तुम्हारे बारे में.
రూబీ,
అదే ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి నీ గురించి చాలా మాట్లాడుతుంది.
నిజంగానా?
అసలు నేనంటే నీకెందుకు ఇష్టం?
తెలీదు,
అక్కడుంటామే.
బాయ్.
నేను కూడా అదే ఆలోచిస్తున్నా, ఎందుకని.
నువ్వంటే ఇష్టం లేదని చెప్పి వచ్చేసా. అక్కడి నుంచి వచ్చాక నేను మర్చిపోతానని అనుకున్నా, కానీ నీ గురించే ఆలోచిస్తున్నా. నేను ఎప్పుడూ ఇలా లేను. ఆ రోజు నువ్వు వాళ్ళతోటి గొడవ పడుతుంటే చాలా భయమేసింది. అప్పటికే నిన్ను ఇష్టపడుతున్నానేమో. నిన్ను చూస్తే భయమేయకూడదు బాబీ.
ఇదా నేను ఆపుతుంది. ఇది చాలా చిన్న విషయం లిల్లీ. నువ్వు
ఆస్ట్రేలియా వెళ్తే మీ అందరినీ చాలా మిస్ అవుతాను రా. ఆ సరే కానీ లిల్లీ చాలా సెన్సిటివ్, బాగా చూసుకో. నువ్వు చూసుకుంటావని నాకు తెలుసు.
తను మీ అందరినీ మర్చిపోతుంది, అలా చూసుకుంటాను.
నిన్న ఎడుమో సీన్ గని కలిసాను రా, ఆడు కూడా వస్తా అన్నాడు.
ఆ భయం ఏదో ముందుండాలి.
ఏం దొరికావురా, దిగరా బండి, దిగు దిగవే, దిగు. వాడితే ఏంటే నీకు? రా చెప్తాను.
చెప్పరా. ఏంటి?
నాలుగు నుంచి నీ వెంట పడుతుంటే వాడెక్కువైపోయా నీకు? చూడు చూడవే.
నా కొడుకులు ఒక్కరిని కూడా వదలకూడదురా.
కొట్టడం కాదురా, చంపేయాలి నా కొడుకల్లారా. అమ్మాయి మీద చేస్తావరా ఆటంకి ఎదవా? దమ్ముంటే నా మీద చేయరా. ఎందుకు ఆగాలరా?
ముందు మీరు పదండి.
కత్తిరా బాబీ.
బాబీ.